అది ఏ రకమైనటువంటి దైవ నిర్ణయం అనేటువంటి రీతిలో మనకు కనిపించినప్పుడు ఇప్పుడు శ్రీ రామకృష్ణ గారు తమ హృదయావిష్కరణ చేస్తారు.
అందరికీ నమస్కారం. అసలు ఈ సినిమా రిలీజ్ చేయడానికి ముందు నేను ముప్పై సెంటర్లు పుష్ప టూ సొంతగా ఆడిస్తున్నా. అంతకుముందు దేవర, బాహుబలి వన్, టూ పెద్ద పెద్ద సినిమాలు నేను సి క్లాసులు కొని ఆడిస్తూ ఉంటా, డిస్టిక్లు సపోర్ట్ చేస్తుంటా. ఈ వచ్చిందంతా చిన్న సినిమాలకి సగం పెట్టుబడి పెట్టి నా చేతి నుండి వాచి పదిహేను సంవత్సరాలు, సంవత్సరానికి ఐదు కోట్లు ఐదు చొక్కాయలు మాత్రం వేస్తా. ఆ మిగిలిన డబ్బులు ఎవరో ఒకళ్ళు వచ్చి నన్ను చిన్న సినిమా పట్టుకుంటారు, ఆ డబ్బులన్నీ వాటికి ఖర్చు పెట్టేస్తాను. తర్వాత నేనే శాటిలైట్ డిజిటల్ అమ్ముతాను. దత్తు గారు ఎనభై సంవత్సరాలు, డైరెక్టర్ గారి ఏజీ, విజయ్ కుమార్ గారు ఎవరు లేరు. ఇది ఎలా రిలీజ్ చేస్తానని అనుకుంటే ఆ దైవం వెంకటేశ్వర స్వామి లాగా రమణాచారి గారు నేను ఉన్నాను నాన్న, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు. రేపు రిలీజ్ అనంగా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ మాజీ మన్మోహన్ సింగ్ గారు చనిపోతే రాత్రంతా నేను నిద్రపోవాలా, తెల్లారి షోలు ఏమన్నా క్యాన్సిల్ అంటారేమన్నా.
అవును.
జీవో దిల్ రాజు గారు మేనేజర్ శారీ గారిని అడిగితే మాజీలకి లేదమ్మా షోలు ఉంటాయి అన్నాడు. అప్పుడు నిద్రపోయా. రాత్రి ఒంటి గంటకి సార్ ఫోన్ చేసి వెంకట్ గారికి, అన్నయ్య సక్సెస్ మీట్కి నువ్వు రావాలి, నేను వస్తున్నాను తమ్ముడు రమణాచారి గారు అనగానే సారు పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి ఇక్కడ సారీ సార్ వెయిటింగ్ చేశారు సార్. అయితే పెద్ద ప్రయోగం ఏంటంటే పాన్ వరల్డ్ సినిమా ఎందుకు చేయకూడదని ఒక డెబ్బై ఐదు లక్షలు పెట్టి చేసిన అంతిమ తీర్పు అనే సినిమాని పంతొమ్మిది లాంగ్వేజ్ల్లో నేనే డబ్బింగ్ చేసి నేనే రిలీజ్ చేసే అంతిమ తీర్పు తెలంగాణలో ఫిఫ్టీ డేస్ ఆడిచ్చాను నేను. ఈ ఓ తండ్రి తీర్పు అనే సినిమా దత్తు గారు వర్షంలో పడి ఈ వయసులో ఆర్థికంగా వీటి కోసం మాతో పాటు డిజైన్స్, పేపర్స్, అసలు ఈ నాలుగు రోజులు వారం వారం రోజులు దత్తు గారు నిద్రపోతే ఈయనకి ఎనభై రెండా ఇరవై రెండా అనిపించింది దత్తు గారికి. గంట గంటకి రమణాచారి గారు ఫోన్ చేసి, నానా ఏముంది, ఎంతవరకు వచ్చింది, నడిచిందా అని నడిపిస్తూ నేను ఉన్నాను. కానీ ప్రింట్ మీడియా, పేపర్ మీడియా అంతా ఫుల్ సపోర్ట్ శ్రీధర్ గారు. దీనికంటే ముందు నా చిన్నాటి మిత్రుడు డైరెక్టర్ గారు రెడ్డి గారు, నానా నువ్వు రిలీజ్ చేయాలంటే నేనే చిత్రపురి కాలనీ సొంత డబ్బులతో వెళ్ళి అతన్ని పిలిచేశాను. పోలీస్ ఆఫీసర్ అన్నాను కానీ కళామ్మ తల్లి ముద్దు బిడ్డ అని సాంగ్స్ నాకు తెలిసింది రాజేంద్ర గారు. అర్ధరాత్రి ఫోన్స్ చేస్తే అయ్యవారెడ్డి గారు నీకు ఐదు నిమిషాల్లో డిజైన్స్ అని అందరూ సహకరించారు. ఇప్పుడు కూడా హౌస్ఫుల్ అయింది. ఏది లక్ష్మీ కళలో రాజమండ్రి నుంచి అన్ని చోట్ల నుంచి వస్తున్నాయి. నేను పెద్ద సినిమా కొనటం, దాని మీద వచ్చిన డబ్బులు చిన్న సినిమాలకు ఉపయోగిస్తుంటా. ఇంకో సంచలనం ఏంటంటే ఈ చిత్రాన్ని స్టార్ టీవీ నుంచి, మా టీవీ నుంచి చాలామంది మేము తీసుకుంటాం మేము తీసుకుంటాం అంటే దీన్ని హైదరాబాద్లో లక్ష్మీ కళ్ళ ఎర్లీ మార్నింగ్ షో మూడు వారాలు ఆడించాలంటున్నారు మా వాళ్ళు. ఇప్పుడే మేము అమ్మం. ఇంకా చాలా మంది దీన్ని ఎండి తెరపైన చూడండి. రాజమండ్రి, నిడదవోలు, తణుకు, భీమవరం అన్ని చోట్ల అడుగుతున్నారు. బహుశా ఈ సినిమా ఆహాలో, అమెజాన్లో, హాట్స్టార్లో నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిద్దని నాకు వచ్చే ఫోన్ వల్ల తెలుస్తుంది. ఈ సినిమా స్క్రీన్ మీద వెంటనే టీము, చుట్టుపక్కల ఉన్న అనాది శరణాలయ టీచర్స్, వృద్ధులు, తల్లులు, తండ్రులు చూడటానికి ఒక జీవో పెట్టారు. ఈరోజే గ్లోబల్ ఫిల్మ్స్ సునీల్ గారు పిలిపించి, ప్రశాంత్ గారు దీన్ని వెంటనే తీయొద్దు మన థియేటర్ నుంచి, మీకు డిస్కౌంట్ ఇస్తాను, రమణాచార్య గారితో అందరితో చెప్పు, దీన్ని కంటిన్యూగా రెండు మూడు వారాలు ఆడించండి, ఇట్లాగే అందరిని పిలిపించి చూపించండి, ప్రతిరోజు కంటే కొంచెం మినిమం కరెంట్ ఛార్జీలు ఉంటాయి కదా అన్నారు. అట్లాగే హిట్లర్ సినిమా చిరంజీవి గారిది రీఎంట్రీ నాకే వచ్చింది. నేనే మధ్యాహ్నం ప్రెస్ మీట్ ఉంది, అది రిలీజ్ చేసే డిస్ట్రిబ్యూటర్లు అందరూ రిక్వెస్ట్ చేసి దీనికి థియేటర్లు అడిగాను. ఈ సినిమాకి ప్లస్ అయింది. ఇది నేను టచ్ చేసి నాకు ఓ తండ్రి తీర్పు అనుకోకుండా పది సినిమాలు రిలీజ్ వచ్చినాయి నాకు. బేసికల్గా నేను హిందీ శివ, తెలుగు శివ, క్షణ క్షణంకి అసోసియేట్ డైరెక్టర్ని. స్వర్గీయులు నందమూరి ఎన్టీ రామారావు గారి దగ్గర బ్రహ్మర్షి స్వామిత్రకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. తన దగ్గర పనిచేస్తే పొరపాటు ఎప్పుడూ చేయరు. ఆ ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో మరో వెంకటేశ్వర స్వామిని నాకు ఇచ్చారు, రమణాచార్య గారిని. నా చిన్ననాటి స్నేహితుడు డైరెక్టర్ గారు ఎన్నో చిత్రాల్లో అవకాశాలు వస్తాయి. రాత్రి ఆ క్లైమాక్స్ చూసి మా మిస్సెస్ అందరూ ఏడ్చారు, తల్లి తండ్రి చనిపోవటం. వెంటనే నాకు ఇష్టం లేదు, దీన్ని ఎక్కువ రోజులు ఆడించడానికి నా శాయశక్తిలో కృషి చేస్తాను. నేను ఉంటాను సార్.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓ తండ్రి తీర్పు సినిమా రిలీజ్ అయింది. అందరూ చూసి చాలా ఆదరించారు. ఈ సినిమాకి ముఖ్యంగా కర్త కర్మ క్రియ లయన్ లీడర్ శ్రీ విజయ్ కుమార్ గారు, ఆయన ఈ- ఈ మన మధ్యలో ఇప్పుడు లేరు. ఆయన ఆశీర్వాదంతో, ముఖ్యంగా డాక్టర్ కేవీ రమణాచారి గారు వారి ఆశీస్సులతోటి, మన ప్రొడ్యూసర్ శ్రీ రామ్మోహన్ దత్ గారు, అలాగే రైటర్ డైరెక్టర్ ధర్మారెడ్డి గారు, అలాగే మేము అందరం కూడా ఒక టీం వర్క్ మాదిరి రాజేంద్ర రాజు గారు అంతా కలిసి ఒక మంచి సినిమా తీయాలా, ఒక సందేశాత్మకమైన సినిమా ఉండాలి, మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమంగా మంచి సినిమాగా అందరూ కలిసి చేసాము. ఈ సినిమాలో నేను real and reel advocate character చేసాను. నేను ముఖ్యంగా మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా లాయర్గా కూడా నేను చెప్తున్నాను. Maintenance and welfare of senior citizens and old parents act two thousand seven ప్రకారం కూడా పిల్లలు ఎవరైనా ఓల్డ్ పేరెంట్స్ ని నెగ్లెక్ట్ చేస్తే చట్ట ప్రకారము మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వేల రూపాయలు జరిమానా, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి పేరెంట్స్ ని ఎవరు కూడా హింసించొద్దు.
పేరెంట్స్ అంటే ఎవరు? తల్లి, తండ్రి, గురువు, దైవం. గురువు దైవము కూడా పేరెంట్స్ ముందు తక్కువే. అటువంటి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన భారతీయ సంస్కృతి, మన సాంప్రదాయం కూడా చెప్పేది తల్లిదండ్రులను గౌరవించాలా, తల్లిదండ్రులను కాపాడాలా. చివరి వరకు ముసలి వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళని పోషించవలసిన బాధ్యత ప్రతి యువత మీద ఉంది. యువత చాలా ఇంపార్టెంట్. అదే మాదిరి ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో ఇంకొక మెసేజ్ ఉంది. డ్రగ్స్ డ్రగ్స్ అడిక్ట్ అయిన వాళ్ళు కూడా చా- ఈ రోజు ఇప్పుడంతా సిటీస్ లోనే కాకుండా టౌన్స్ లోని, విలేజెస్ లో కూడా డ్రగ్స్ పాకిపోయింది. ఇది ఒక మహమ్మారిగా తయారైంది. కాబట్టి ఈ డ్రగ్స్ ని కూడా మనం అందరం నిర్మూలించాలనే ఉద్దేశంతో మంచి మెసేజ్ ఇచ్చిన సినిమా ఇది. డ్రగ్స్ ని కంట్రోల్ చేయాలా, పేరెంట్స్ ని గౌరవం ఇవ్వాలా. ఇలాంటి ఓ తండ్రి తీర్పు సినిమా లాంటిని ప్రజలందరూ ఆ, బాగా ఆదరించినందుకు, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ, మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సినిమా మీరు ఇంత బాగా కవర్ చేసినందుకు, మీరు ఇంత బాగా ఎంకరేజ్ చేసినందుకు, దయచేసి ఈ సినిమాని ఇంకా హిట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మేడం, కొద్దిగా కిందికి పెట్టండి అది. మైకులు కింద, మైకులు కిందికి పెట్టండి.
Thank you one and thank you.